అందరికీ నమస్కారం. ఈరోజు గ్రీవెన్స్ డే సందర్భంగా భారతీయ జనతా పార్టీ తరఫున భారతీయ జనతా పార్టీ ఇక్కడికి చేరుకోవడం జరిగింది. గ్రీవెన్స్ డేలో ఎన్ని డిపార్ట్మెంట్లు ఉండాలి, ఎంతమంది ఉండాలి, సమస్యలు ఎవరెవరికి వస్తున్నాయి, సమస్యలు వచ్చిన మనిషి మాకు సంబంధించిన వ్యక్తి ఉన్నాడా లేడా అని చూసుకునే పరిస్థితి ఈరోజు ఇక్కడ భారతీయ జనతా పార్టీ వాళ్ళు గమనించడం జరిగింది. అసలు గ్రీవెన్స్ డే అంటే ఏంటి అన్నది అవగాహన అనేది మీరు ప్రజల్లోకి తీసుకెళ్తున్నారా లేదా అన్నది ఇక్కడున్న డిపార్ట్మెంట్లు అందరూ భారతీయ జనతా పార్టీ తరఫున మేము అదేవిధంగా వచ్చిన ప్రజలు సమస్య తీర్చుకోవడానికి ఇక్కడికి వస్తే ఎనిమిది మంది ఎనిమిది తొమ్మిది మంది కనపడుతున్నారు. అంటే మిగతా డిపార్ట్మెంట్ వాళ్ళు ఎందుకు రాలేదన్నదే మరి వారికి సమాచారం ఉందో లేదో, ఇక్కడికి ఇన్ఫర్మేషన్ ఇచ్చారో ఇవ్వలేదో తెలియట్లేదు. అదేవిధంగా సమస్యలతో బయటికి వెళ్ళి జనాలు మాకు సంబంధించిన వ్యక్తి రాలేదు, మాకు సంబంధించిన వ్యక్తి డిపార్ట్మెంట్ రాలేదు అని వాళ్ళు చెప్పుకోవడం జరుగుతుంది. అదేవిధంగా దీన్ని దృష్టిలో ఉంచుకొని ఇక ముందు అయినా గ్రీవెన్స్ డేకి అన్ని డిపార్ట్మెంట్లు హాజరయ్యే విధంగా చూసుకోవాలి. అదేవిధంగా కొంతమంది కళ్యాణ లక్ష్మి సంబంధించిన విధానంలో గ్రీన్ సంతకం కోసం చాలా మందిని ఇబ్బంది పెట్టిన సందర్భాలు ఉన్నాయి. అదేవిధంగా వారి కాడికి వెళ్తే మేము పెట్టం మేము పెట్టమని ప్రజల్ని ఇబ్బంది పెట్టుకుంటా కొంతమంది గ్రీన్ సంతకాలు పెట్టే గెస్టెడ్ ఆఫీసర్లు వారితో మాట్లాడిన సందర్భాలు ఉన్నాయి. వారిని కూడా దాన్ని కూడా దృష్టిలో పెట్టుకొని ఈరోజు మేము భారతీయ జనతా పార్టీ తరఫున ఇక ముందు ఇట్లాంటి సంఘటనలు జరిగితే మేము అనేది మేము ఊరుకోము. ప్రతి ఒక్క డిపార్ట్మెంట్ దగ్గరకు వచ్చి ఏదో విధంగా మన ధర్నాలు చేయడం జరిగిద్ది. వారు ప్రజలకి ప్రజల సమస్య తీర్చే విధంగా ఉండాలి కానీ డిపార్ట్మెంట్లు ప్రజలకి సమస్యగా మారకూడదని, అదేవిధంగా ప్రతి ఒక్క డిపార్ట్మెంటు ప్రజల కోసం పనిచేయాలి. మీకు జీతాలు ఇచ్చేది ప్రజా సేవకులుగా ప్రజలు ఇచ్చే పన్నులతో మీకు జీతాలు చెల్లించడం జరుగుతుంది. మీరు అది దృష్టిలో పెట్టుకుని ప్రజా సమస్యల మీద వెమ్మ వెంటనే స్పందించి వారికి మీకున్న రోజులన్నీ మీకు సెవెన్ డేస్ ఫిఫ్టీన్ డేస్ మీ ప్రతి ఒక్క డిపార్ట్మెంట్కి ఉండేది కాబట్టి ఆ సమస్యలు అనేవి అన్ని రోజుల్లో మీరు క్లియర్ చేయాలని భారతీయ జనతా పార్టీ తరఫున మేము కోరుకుంటున్నాం.